రేపు మార్చి పద్నాలుగవ తేదీన దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా చలో ఢిల్లీ పిలుపుకు ఢిల్లీ చేరబోతున్నారు. రైతు ఉద్యమము రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఏదైతే జరిగిందో దానికి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయలేదు. అదేవిధంగా కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం కావాలని రైతులు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో దాన్ని కూడా ఇప్పటిదాకా కేంద్రం ఖాతరు చేయలేదు. కాబట్టి మళ్ళీ రైతులు రోడ్డు ఎక్కుతున్నారు, మళ్ళీ ఢిల్లీ దిగ్బంధం చేయడానికి కూడా తయారవుతున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రైతులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడుతున్నారు. రేపు దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా ఆయా రాష్ట్రాలలోనే, రాష్ట్ర కేంద్రంలోనూ అదేవిధంగా జిల్లా కేంద్రాల్లో కూడా పెద్ద నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఉత్తరాది రైతులందరూ కూడా అక్కడ మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, పంజాబ్ కావచ్చు, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్ అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఢిల్లీ వైపుకు రైతులు కదులుతున్నారు. ఇప్పుడు రైతులు మళ్ళీ రోడ్డుకు ఎక్కడం అంటే దానికి మనకి ఏం సూచిస్తుంది అనేది మనము ఆలోచించాల్సిన అవసరం ఉంది. దేశానికి కూడా ఇది ఇస్తున్న సందేశం ఏంటంటే రైతులు ఒక న్యాయమైన డిమాండ్ కోసము ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నారు. వాళ్ళు కష్టపడి పండించిన పంటలకి న్యాయమైన ధరలు లభించాలని. ఇది కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా చేయలేకపోయింది కాబట్టి తప్పనిసరిగా దీనికి ఒక చట్టమే తీసుకుని రావాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇంతకంటే రైతులందరూ కోరుకునే న్యాయబద్ధమైన డిమాండ్ ఏది ఉండదు. అయితే దీనిని కూడా లక్ష్య పెట్టకుండా కేంద్ర ప్రభుత్వము ఈ కనీస మద్దతు ధరల డిమాండ్ ని ఎట్టి పరిస్థితుల్లో మేము అమలు చేయలేమని, చేయలేకపోవడానికి రకరకాల తప్పుడు కారణాలు కూడా చెబుతూ తప్పుడు ప్రచారం చేస్తూ రైతుల డిమాండే సరైనది కానన్నట్టు మాట్లాడుతున్నారు. దీంతో చాలా స్పష్టంగా తేలిపోయింది ఏంటంటే మోడీ ప్రభుత్వము ఒక రైతు వ్యతిరేక ప్రభుత్వంగానే నిలవాలనుకుంటా ఉన్నది. నిజంగా వాళ్ళు రైతుల కోసం పాటుపడే ప్రభుత్వం అయితే కేవలము స్వామినాథన్ గారికి భారత్ రత్న ఇవ్వడము, లేకపోతే చౌదరి చరణ్ సింగ్ కి భారత్ రత్న ఇవ్వడము దాంతో సరిపెట్టకుండా స్వామినాథన్ గారి సిఫార్సులను అమలు చేయడం, లేకపోతే చౌదరి చరణ్ సింగ్ తెచ్చిన చట్టాలను అమలు చేయడం, వాటి మీద దృష్టి పెడతారు. కానీ మనకు కనిపిస్తున్నది ఏంటంటే ఆ మోడీ ప్రభుత్వము మిగిలిన విషయాల్లో లాగానే దీంట్లో కూడా ఒక జూమ్లా ప్రభుత్వంగానే ఉంది. ఆ వాళ్ళు చేసిన వాగ్దానాలు ఒకవైపు, వాస్తవంగా అమలు చేస్తున్నది దానికి కంప్లీట్లీ ఆపోజిట్ గా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ మోడీ గారు విపరీతంగా దేశం అంతటా కూడా సభలు చేసి ఎన్నికలప్పుడు వాగ్దానం చేసింది ఏంటంటే స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేస్తాము, కనీస మద్దతు ధరలను పెంచుతాము, అంతేకాకుండా ప్రతి రైతుకి కూడా కనీస మద్దతు ధరలు దక్కేలా మేము చేస్తామని చెప్పి పార్లమెంట్ సాక్షిగా కూడా ఈ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయినా కూడా ఇప్పటి దాకా కూడా చాలా పంటల్లో కనీస మద్దతు ధర అనేది రైతులకు రావట్లేదు. ఇది కేవలం వరి, గోధుమ పండించే రైతులకు సంబంధించి మాత్రమే కాదు, ఇది కేవలము పంజాబ్, హర్యానా రైతులకు సంబంధించి మాత్రమే కాదు, దేశం అంతటా కూడా అన్ని పంటలు పండించే రైతులు కూడా ఇది కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు వరి కొనుగోలు కొంతవరకు ప్రభుత్వం చేస్తుంది, గోధుమల కొనుగోలు కొంతవరకు చేస్తుంది. కానీ కందుల రైతుల మాట ఏంటి, జొన్నలు పండించే రైతుల మాట ఏంటి, మొక్కజొన్న పండించే రైతుల మాట ఏంటి, పత్తి పండించే రైతుల మాట ఏంటి, వీళ్ళందరికీ కూడా న్యాయమైన ధరలు లభించాలని ఇప్పుడు దేశవ్యాప్తంగా రైతులు కోరుకుంటున్నారు. గత ఏడాది కూడా మనం చూసాము, తెలంగాణలో జొన్నలు పండించే రైతులకి కనీస మద్దతు ధరలు ఇరవై ఆరు వందల రూపాయలు ఉంటే వాళ్ళకి పదమూడు వందల రూపాయలు కూడా రాలేదు. వాళ్ళు రోడ్డుకి ఎక్కారు, కోర్టు కూడా వెళ్లారు. తప్పనిసరిగా ప్రభుత్వం కొనుగోలు చేయాలని కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. ఇదే న్యాయమైన పద్ధతిని మీరు ఒక చట్టంగా తీసుకురండి అని చెప్పి రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఇంతకంటే న్యాయబద్ధమైన డిమాండ్ రైతుల నుంచి ఇంకేమీ ఉండదు. కాబట్టి రైతులు తప్పనిసరిగా ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొనాలని, అదేవిధంగా సమాజంలో అన్ని వర్గాలు కూడా రైతుల ఈ న్యాయమైన డిమాండ్ ని సమర్థించాలని మేము పిలుపునిస్తున్నాము. ఈ డిమాండ్ ను ఖాతరు చేయకుండా మోడీ ప్రభుత్వం గనక మళ్ళీ రైతులకు మొండి చేయి చూపిస్తే తప్పనిసరిగా ఎన్నికలలో కూడా మోడీ ప్రభుత్వానికి రైతులందరూ కూడా గుణపాఠం నేర్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.